ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ వచ్చేసి చాలా వైరల్ అయిపోయింది. ఇప్పుడు యాక్చువల్గా అంత వైరల్ అవడానికి రీజన్ కూడా ఉంది. ఏంటంటే రీసెంట్గా యష్మి ఫ్రెండ్షిప్ థీమ్లో వచ్చింది కదా నిఖిల్కి ఫ్రెండ్గా, దాని కోసమని పెట్టిందా అంటే తను ఆ పోస్ట్ పెట్టడానికి రీజన్ యష్మి రావటం, యష్మితో ఇట్లా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయటం, వాళ్ళిద్దరు క్లోజ్నెస్ అదంతా చూసి పెట్టిందా అన్నట్టు ఇప్పుడు బయట కనిపిస్తుంది అనమాట ఈ న్యూస్.
బాగా వైరల్
యాక్చువల్గా పెట్టింది ఏంటంటే ఫ్లై, ఇప్పుడు కనిపిస్తుంది కదా ఫ్లై అని చెప్పి ఇట్లా ఒక బేబీ పైనుంచి వస్తున్నట్టు అట్లా పెట్టింది. యాక్చువల్ ఫ్లై అంటే ఏంటంటే ఫస్ట్ లవ్ your self, అంటే ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకో, తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించు అన్నట్టు మీనింగ్ అనమాట.
వేరే వాళ్ళ గురించి
యాక్చువల్గా ఇది పెట్టడానికి రీజన్ వచ్చేసి యష్మినే అని చెప్పి ఇప్పుడు అంత వైరల్ అయిపోతున్న న్యూస్. ఎందుకంటే యష్మి వచ్చి నిఖిల్ కోసం వచ్చింది కదా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో. తను వచ్చిన తర్వాత ఇంకా కావ్యకి చాలా చాలా హర్ట్ అయింది కావ్య, దానివల్ల ఈ పోస్ట్ పెట్టింది. ఎందుకంటే ఇంతకు ముందు ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఏ పోస్ట్ పెట్టలేదు, ప్లాట్ఫామ్లోనూ యాక్టివ్గా లేదు, ప్లస్ తను ఏ ప్రోగ్రామ్స్ రావట్లేదు.
సోషల్ మీడియా
సో ఇదంతా ఏమి లేకుండా ఇన్ని నెలల నుంచి కొంచెం దూరంగా ఉంటూ సోషల్ మీడియాకి అట్లా ఉంటున్న కావ్య ఇప్పుడు సడన్గా పెట్టడానికి రీజన్ వచ్చేసి ఇదే అయి ఉంటుంది అని చెప్పి అంత బాగా అసలు బయట వైరల్ అయిపోతుంది అనమాట ఈ న్యూస్. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు కావ్య వచ్చేసి చేసిన సీరియల్స్ కూడా మనకు తెలిసిందే కదా. తను రీసెంట్గా ఒక ప్రోగ్రామ్కి వెళ్ళిందట. ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన న్యూస్ అయితే ఇంకా ప్రోమో అయితే రిలీజ్ అవ్వలేదు. సో అది రిలీజ్ అయిన తర్వాత అదేంటో చెప్తాను, ఎందుకంటే రిలీజ్ అవ్వకుండా దాని గురించి మనం చెప్పకూడదు కదా. సో అందుకని ఇదైతే సీక్రెట్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు కిలాట్ బాయ్స్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ఉంది కదా, దానిలో వచ్చేసి యష్మి వచ్చింది. కానీ ఆ ప్లేస్లో కావ్యాన్ని ఎందుకు పిలవలేదు? ఏ కావ్యాన్ని ఒకసారి పిలవచ్చు కదా, వాళ్ళిద్దరూ క్రాష్ వచ్చింది, వాళ్ళిద్దరు విడిపోయారు, కానీ వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే కదా ఫస్ట్లో, వాళ్ళు ఎందుకు పిలవలేదని చెప్పి అదొక న్యూస్ కూడా ఒకటి బయట బయట వైరల్ అయిపోతుంది అనమాట. సో చూద్దాం, అంటే నిఖిల్ ఆల్రెడీ చిన్ని సీరియల్కి వస్తున్నాడని చెప్పి లేటెస్ట్ న్యూస్ కూడా వైరల్ అయిపోతుంది. బట్ స్టోరీ బట్టి ఎప్పుడు వస్తాడు అనేది మనకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ సత్యభామ చనిపోయాడు కదా, దాని గురించి ఇన్వెస్టిగేషన్కే వస్తాడు. బట్ స్టోరీలో ఎప్పుడు ఎంటర్ చేయాలనేది ఉంటుంది కదా, సో అట్లా ఎంటర్ అవుతాడు అనమాట. అదే కాకుండా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టినప్పుడు తన పప్పీస్ అంటే కుక్క పిల్లలు ఉంటాయి కదా, వాటితో ఆడుతున్నట్టు కూడా ఆ పోస్ట్ కూడా షేర్ చేస్తుంది అనమాట కావ్య. సో అదంతా చూస్తుంటే ఇప్పుడు కావ్య నిఖిల్ ఇద్దరు బ్రేకప్ అయిపోయిన తర్వాత ఇంకెవరికి వాళ్ళు ఉందాము చూద్దాం ఎంతకాలం ఇట్లా అన్నట్టు వాళ్ళు ఎవరికి వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నట్టు మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా మా టీవీ సీరియల్లో ఒక సీరియల్ రాబోతుందట నిఖిల్ది, అది కన్నడ సీరియల్ రీమేక్. తను మెయిన్ రోల్ చేయబోతున్నాడు, అంటే హీరోగా చేయబోతున్నాడు. హీరోయిన్ కూడా చాలా ఫేమస్ హీరోయిన్ అట. కానీ దాని గురించి లేటెస్ట్ న్యూస్ అయితే ఇంకా ప్రోమో అయితే రిలీజ్ అవ్వలేదు, న్యూస్ షూటింగ్ అయితే జరుగుతుందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. అంటే షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, కానీ వాటికి సంబంధించిన ఫొటోస్ బయటికి రాకుండా చూసుకుంటున్నారంట, ఎందుకంటే దానికి హైప్ అంత పెంచుతున్నారు. ఇప్పుడు కావ్య నిఖిల్ వాళ్ళ మధ్య బ్రేకప్ అదంతా అయింది కదా, సడన్గా ఇప్పుడు ఎవరు వస్తారు తన పక్కన హీరోయిన్ అనేది అయితే తెలియాల్సి ఉంది.
అందుకని
చూద్దాం ఎవరు హీరో హీరోయిన్గా వస్తున్నారు అనేది. యాక్చువల్గా అమ్మో అని ఒక ఆల్బమ్ ఒకటి రిలీజ్ అయింది కదా, అది ప్రోమో రిలీజ్ అయితే తప్ప ఆల్బమ్ అసలు షూట్ జరుగుతుందని కూడా మనకు తెలియదు కదా. అట్లానే ఇప్పుడు ఏదో షూటింగ్ జరుగుతోంది, తనకు సంబంధించిన ఆ సీరియల్ కదా, చాలా షూటింగ్లు జరుగుతున్నాయి.
చాలా వరకు బయట సీక్రెట్గా ఉంచుతున్నారు. రీజన్ అయితే మనకు తెలియదు, కానీ అవన్నీ వచ్చేసి రిలీజ్ అయిన తర్వాత, ప్రోమోలు వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది. చూద్దాం నిఖిల్ ఇంకా ఏమేమి చేయబోతున్నాడు సీరియల్స్.